ఇక అవని స్టేషన్ దగ్గరికి వెళ్ళి భరత్ని విడిపించుకొని ఎస్ఐకి thank you చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతూ అక్కడ దొంగల ఫోటోలు అంటించే బోర్డు చూసి షాక్ అయిపోతూ వెంటనే బయటికి వెళ్ళి పార్వతికి ఫోన్ చేసి వెంటనే తను రమ్మన్న చోటికి రమ్మని చెప్తూ ఉంటుంది. అసలు నాకెందుకు ఫోన్ చేసావు, నువ్వు రమ్మన్న చోటికి నేనెందుకు రావాలి అని పార్వతి అడుగుతూ ఉంటుంది. నేను చెప్పిన చోటుకు వస్తే మీకు ఒకటి చూపియాలి, తొందరగా రండి అని మళ్ళీ అవని చెప్పడంతో ఇక పార్వతి వెంటనే స్టేషన్ దగ్గరకు వచ్చి ఎందుకు రమ్మన్నావు, అయినా స్టేషన్ దగ్గరికి ఎందుకు రమ్మన్నావు అని అడుగుతూ ఉంటుంది. రండి లోపలికి అని లోపలికి తీసుకుని వెళ్ళి ఆ బోర్డు మీద అతికించుకున్న ప్రణతికి ఎవరినైతే ఇది చేయాలనుకుంటుందో అతను అతని తండ్రి ఫోటో ఇద్దరి కూడా బోర్డు మీద అతికించి ఉంటాయి. ఇక దొంగల ఫోటోలు అంటించిన ప్లేస్ లో వాళ్ళిద్దరి ఫోటోలు చూసిన పార్వతి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఇదేంటి వీళ్ళ ఫోటోలు ఎక్కడున్నాయి అని అడుగుతూ ఉండగా అంతలో ఎస్ఐ గారు వీళ్ళిద్దరూ పెద్ద మోసగాళ్ళు, తండ్రి సంబంధాలు చూస్తూ ఉంటాడు, కొడుకు ఆ అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు నగలు తీసుకొని పారిపోతూ ఉంటాడు అని చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న పార్వతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.